హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై నాలుగో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి కాయలైతే నిన్నటి మాదిరిగానే వచ్చినాయి. రేట్ అయితే ఈరోజు కొద్దిగా పెరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే మార్కెట్కి నాలుగు వందల టన్నులు చిన్ని కాయలు అయితే వచ్చినాయి. మొదటగా సీజన్ కాయలు కనుక రేటు చూసినట్టయితే పన్నెండు పదమూడు వేల తా నుంచి స్టార్ట్ అయినాయి. అంటే సన్నకాయలు అంత నల్లగా అట్లా ఉండేటివన్నీ కూడా. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ప పంతొమ్మిది వరకు పద్దెనిమిది పంతొమ్మిది వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో సీజన్ కాయలు ఇవి. ఇక కలర్ కాయల విషయానికి వస్తే ఈరోజు మీడియం సైజు, మీడియం క్వాలిటీ, అలాగే కొంచెం కలర్ ఎక్కువగా ఉన్న కాయలు అయితే పదహారు పదిహేడు వేల నుంచి మొదలై ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు అనేది వేయడం అయితే జరిగింది. ఇక కొంచెం లైట్గా పషాలుండి షైనింగ్ ఉండి బాగా సైజులు ఉన్న కాయలు అయితే ఇరవై మూడు తా నుంచి మొదలై ముప్పై వేల వరకు అనేది ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి మార్కెట్ అయితే కొద్దిగా పుంజుకుంటా ఉంది. ఎవరైనా కలర్ కాయలు ఉన్న వాళ్ళైతే అమ్ముకునేకి మంచి అవకాశం ఇచ్చినాడు. మళ్ళీ ఒకసారి మనకు ఇది వినియోగం చేసుకోవాల్సిందిగా నాకైతే అనిపిస్తూ ఉంది ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే మళ్ళీ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంది. ఈసారి తగ్గితే మళ్ళీ బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా ఉన్న వాళ్ళు అమ్ముకునే మంచి అవకాశం వచ్చింది, చూసుకోండి friends. Thank you for watching. Like కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.